సిఐటియు ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల వేధింపులు, ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు సౌకర్యం, ఆశాలకు ప్రమాద బీమా సౌకర్యం. పోరాడదాం ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించేంత వరకు, పోరాడదాం ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించేంత వరకు. ఆశా వర్కర్లతో పని భారం, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత జిందాబాద్. సిఐటియు, సిఐటియు. ఆశా వర్కర్ల పట్ల అధికారుల వేధింపులు, ఆశా వర్కర్లకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే రూపాయలు, ఆశాలతో వెట్టి చాకరీ చేయించుకోవడం, ఆశాలతో వెట్టి చాకరీ చేయించుకోవడం వరకు పోరాడదాం. ఆశాలకు పిఎఫ్ఎస్ఐ ఉద్యోగ భద్రత కల్పించేంత వరకు ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వహించిన పెండింగ్ డబ్బులను వెంటనే, ఆశా వర్కర్లకు ప్రమాద బీమా సౌకర్యం, ఆశా వర్కర్ల ఐక్యత.
పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ఆశా వర్కర్ల సమస్యలు వెంటనే ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలను, పెండింగ్ బిల్లులను వెంటనే. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, సిఐటియు.
ధర్నా కార్యక్రమం కలెక్టర్ ఆఫీసుల ముందు చేయడం జరుగుతూ ఉంది. మరి గత ప్రభుత్వం హయాంలో ఆశా వర్కర్లకు అన్యాయం జరుగుతున్న సందర్భంలో, ఇక్కడ ఆశా వర్కర్ల హక్కుల గురించి పోరాడుతున్న సందర్భంలో, మరి అప్పుడు మేము టెంట్ వేసుకొని సమ్మె చేస్తున్న సందర్భంలో అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ వచ్చి, కాంగ్రెస్ ఉన్న నాయకులందరూ వచ్చి మరి ఆశా వర్కర్ల సమస్యల పరిస్థితి వాళ్ళ కనీస వేతనం అమలు చేస్తామని హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం కాలం అయింది. ఇప్పుడు సంవత్సరం అయిపోయి కూడా మళ్ళా సంవత్సరం జరిగిందని విజయోత్సవాలు కూడా జరుపుకుంటున్నారు. మరి మేము అడుగుతూ ఉన్నాం, మరి ఈ ఏడాది కాలంలో ఏ ఒక్క కార్మికునికి న్యాయం చేశారని మీరు విజయోత్సవాలు జరుపుకుంటున్నారని సందర్భం అడుగుతా ఉన్నాం. ఆశా వర్కర్లకు ఇచ్చినటువంటి ఏ హామీలో ఏ ఒక్కరు కూడా నెరవేర్చలేదు. మరి వాళ్ళతోటి వెట్టి చాకరీ ఇప్పుడు ఈ ఏడాది కాలంలో వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు. ఎన్నోసార్లు మేము హైదరాబాద్లో కమిషనర్ గారికి వాళ్ళకి రావాల్సిన డబ్బుల విషయంలో మా యూనియన్కి అడిగినా కూడా ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అని చెప్పేసి ఆ అధికారుల మీద నెట్టేయడం జరుగుతుంది తప్పించి వాళ్ళతోటి మరి వాళ్ళకు రావాల్సిన డబ్బులు ఇవ్వడం లేదు. దాంతోపాటు ఇప్పుడు ఆ డబ్బులు ఇవ్వలేదు. మళ్ళీ కొత్తగా ఈ లెఫ్ట్ సర్వే చేయించాలని ప్రభుత్వ అధికారులు, ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు ఆశా వర్కర్ల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. వెట్టి చాకరీ చేయించుకున్నందుకు ఈ ఆశా వర్కర్లు ఉపయోగపడుతున్నారని సందర్భంగా మేము అంటా ఉన్నాం. కాబట్టి వెట్టి చాకరీ ఆశా వర్కర్లతో చేయించద్దు. వాళ్లకు కనీస వేతనం 18,000 ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏ పని చేస్తారో ఆ పనికి తగిన పారితోషికం ఇస్తేనే మేము పని చేస్తామని ఈ సందర్భంగా మేము ఖరాఖండిగా ఆశా వర్కర్ల తరఫున తెలియడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు గతంలో చెల్లించవలసిన డబ్బులను పూర్తిగా చెల్లించాలి. ఇప్పుడు ఏ పని చేస్తారో దానికి సంబంధించిన ఎంత వేతనం ఇస్తారో అది మాకు తెలియజేయాలని, అప్పుడే మేము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. లెప్రసీ సర్వే మొత్తం మా జిల్లాలో ఎక్కడ కూడా చేయమని ఈ ధర్నా సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరించి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వాళ్ళకి రావాల్సిన పెండింగ్ బకాయిలు వెంటనే చెల్లించాలి, కనీస వేతనం అమలు చేయాలి, వాళ్లకు పని భద్రత, ఈఎస్ఐ సౌకర్యం అన్ని కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తేనే ఈ ఏదైతే విజయోత్సవాలు జరుపుకుంటున్నారో దానికి అర్థం ఉంటుందని ఈ సందర్భంగా మేము సిఐటియుగా హెచ్చరిస్తాము.